హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఈరోజు నిన్న ఈరోజు రిలీజ్ అవు అయినటువంటి బుక్స్, రేపు రిలీజ్ అవుతున్నటువంటి బుక్స్. ఎందుకంటే మీరు చాలామంది అభ్యర్థులు మాకు కావాలి మాకు కావాలి మాకు కావాలని ఒకేసారి మీరు ఫోన్ చేసేసి అవి చేసేస్తే డిస్టర్బ్ చేసేస్తే చేయలేరు. అందువల్ల విపరీతమైనటువంటి తాకిడి అయిపోయింది. మీరు అవసరమైతే బుక్ షాపుల్లో కూడా తీసుకోండి. బుక్ షాప్లో కొంచెం ఎక్కువ రేటే ఉంటుంది, అయినప్పటికీ కూడా మీరు ఓకే అంటే మీరు బుక్ షాపుల్లో కూడా తీసుకోండి. ఈరో ఈరోజు వచ్చినటువంటి బుక్స్ తెలు English medium English medium S G T six books వచ్చినాయండి. ఈ సిక్స్ బుక్స్ మీకు పంపిస్తున్నాము. ఒకటి తెలుగు వీళ్ళకి సంబంధించి, రెండు ఇంగ్లీషు, తెలుగు ఇంగ్లీషు, మూడు మూడు సోషల్ కంటెంట్, నాలుగు క్లాస్ రూమ్ సైకాలజీ, ఐదు five Telugu English social content class room psychology try method try method, ఆరు current affairs, G K and current affairs. ఈ ఆరు బుక్స్ ప పంపిస్తున్నాం. ఇప్పుడు మీకు పెండింగ్ ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియం బుక్స్ ఏంటంటే, పెండింగ్ ఒకటి సైన్స్ కంటెంట్, రెండు మ్యాథ్స్ కంటెంట్, మూడు పిఐ. ఈ మూడు పెండింగ్ ఉంటే పిఐ అయిపోతుంది, రేపు మాపు అయిపోతుంది పిఐ, ఇవి కూడా అయిపోవచ్చినాయి. సో ఇవి ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు పంపిస్తున్నాము. అందువల్ల మీరు ఈ ఆఫీస్లో టెలికాలర్స్కి ఇబ్బంది పెట్టుకోకుండా చేస్తే మీకు ఆరాంగా ఒక్కటే రోజు మీకు అటు ఇటుగానే పంపించేస్తున్నాము. ఎందుకంటే ఒకేసారి రోజుకు ఒక ఐదు వందలు ఆరు వందలు పంపించాలి కాబట్టి, ఒక వెయ్యి అట్లా పంపించాలి కాబట్టి మీకు చాలా మీకు చాలా ఇబ్బంది. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించాలని ఉద్దేశంతో ఇప్పుడు ఫోన్లు కూడా మరి విపరీతంగా వచ్చేస్తున్నాయి. ఎందుకంటే నిన్న ఇంతకుముందు జరిగినటువంటి నిన్న జరిగినటువంటి రెండు షిఫ్ట్ల్లో కూడా శ్రీ అను పబ్లికేషన్ బుక్స్ నుంచే మ్యాక్సిమం Shri Anu publication books నుంచే అన్నీ కూడా వచ్చిన రావడం జరిగింది. Hundred percent Shri Anu publication Shri Anu publication books నుండి టెట్ టెట్కి సంబంధించి శ్రీ అను పబ్లికేషన్ బుక్స్ నుంచి maximum hundred percent TET T E T TET టెట్కి సంబంధించినటువంటి బుక్స్ అన్నీ కూడా శ్రీ అను పబ్లికేషన్ బుక్స్ నుంచే రావడం జరిగిందన్నమాట. కాబట్టి ఇవే ఫోన్లు విపరీతమైన కాల్స్ రద్దీగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా కోఆపరేట్ చేయగలరు. బుక్స్ ఫోన్లు వస్తూ వస్తున్నాయి. తెలుగు కానీ తొమ్మిది బుక్స్, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పేపర్ టూలో వీటన్నిటి కూడా సైకాలజీ అన్నిటి అన్నిటి నుండి అన్ని పేపర్స్ అంటే నిన్న జరిగినటువంటి రెండు షిఫ్ట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ టెట్ను టెట్లోకి శ్రీ అను పబ్లికేషన్ నుండి టెట్ పేపర్లో ఈ బుక్స్ నుంచి రావడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని మరి ఇప్పటి నుంచి అంటే రద్దీ లేకోకుండా మీరు పీస్ఫుల్గా ఎప్పటికప్పుడు మాకు కోఆపరేట్ చేసేస్తే మీకు అందరు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ మీకు బుక్స్ పంపిస్తున్నాము. Telugu medium and English medium, school assistant Telugu medium, అదేవిధంగా school assistant English medium, S G T Telugu medium, S G T English medium. Next మిగిలినటువంటి బుక్స్ కూడా అన్నింటిని కూడా తెలంగాణ కూడా చూసుకోవాలి కాబట్టి తెలంగాణ బుక్స్, తెలంగాణ సిలబస్ మారింది, తెలంగాణ సిలబస్ మారింది, పాత సిలబస్ కాదు, కొత్త సిలబస్తో ప్రజెంట్ బుక్స్తో ప్రజెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్తో తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఓల్డ్ బుక్ని పక్కన పడేసేస్తే ఎట్ ప్రజెంట్ న్యూ బుక్స్ని మాత్రమే పరిగణలో తీసుకుని ప్రజెంట్గా ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకుని ఆ బుక్స్ని చదవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి మీరందరూ కూడా దీన్ని జాగ్రత్తగా ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు release one once again I will tell you, ఈరోజు రిలీజ్ అవుతున్నటువంటి అయినటువంటి బుక్స్ ఈ ఇంగ్లీష్ మీడియం సిక్స్ బుక్స్, అదేవిధంగా ఎస్జిటి తెలుగు మీడియం అయితే మొత్తం పంపించేస్తున్నాము, అవన్నీ ఆల్రెడీ ఓవర్. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్లో ఎస్ఏ ఎస్ఏలో ఆల్రెడీ మీకు ఇంగ్లీష్ రిలీజ్ అయింది, ఇంగ్లీష్ ఆల్రెడీ మీకు పంపించాం, మ్యాక్సిమం పంపించాం అందరికీ. నెక్స్ట్ మ్యాథ్స్ మ్యాథ్స్ పంపించాము ఆల్రెడీ. నెక్స్ట్ సోషల్ ఇప్పుడు రెడీ అవుతుంది, సోషల్ మ్యాక్సిమం రేపు ఇక్కడికల్లా సోషల్ అయిపోతుంది. సోషల్ మెథడాలజీతో కొంచెం బుక్స్ పంపించేసాము. నెక్స్ట్ బయాలజీ రెడీ అయింది, బయాలజీ. సో ఈ నాలుగు ఫస్ట్ ఇవి పంపించేసాము already, maths, social, next biology. నేను ఒకటే చెప్తాను, నేను గ్యారంటీ ఇస్తున్నాను, మీరు ఇంక ఏది అవసరంలా రకరకాల బుక్స్ మార్కెట్లో అకాడమీ అని ఈ చిన్న చిన్న పబ్లికేషన్స్ రకరకాల అని వస్తుందన్నమాట. కాబట్టి నేను నేను చదివేటప్పుడు అకాడమీ నుండి అకాడమీ చదివితే దాంట్లో సింపుల్ సింపుల్ బిట్లు ఒక్క బిట్ కూడా రాలే నాకు. ఎస్, మేము అప్పుడు డిఎస్సిలో అకాడమీ చదివితే ఒక్క సింగిల్ బిట్ కూడా ఎగ్జామ్లో రాలేదన్నమాట. కాబట్టి మంచి స్టాండర్డ్ ఉండాలి, అదేవిధంగా అప్లికేషన్ ఓరియంటేషన్లో ఉండాలి, చక్కగా ప్రిపేర్ అవ్వాలి. ఆ విధంగా నేను రెండు రెండు మూడు సార్లు మిస్ చేసుకున్నా ఈ అకాడమీ బుక్స్ ఇవన్నీ చదివి, వేరే పబ్లికేషన్ అవన్నీ చదివి. అప్పుడు కొన్ని బడా బడా పబ్లికేషన్లు ఉండేవి, అవి ఇప్పుడు జీరో అయిపోయినాయి. ఎందుకంటే సరైనటువంటి స్టాండర్డ్స్ లేకపోవటం వల్ల, మెయింటెనెన్స్ లేకపోవటం వలన, సిలబస్ ప్రకారం లేకపోవటం వల్ల. ఉదాహరణకి ఒక విజేత ఏదో ఉంది అప్పుడు, ఈ విజేత పబ్లికేషన్ నేను ప్రిపేర్ అయితే నేను ఇప్పటికి కూడా అప్పటికే నేను కేసు వేద్దాం అనుకున్నాను. నేను నాకు ఆర్థిక పరిస్థితి సహకరించక నేను వేయలేకపోయాను. వాళ్ళు ఏం చేశారంటే గ్రూప్ టూ ఉన్నటువంటి గ్రూప్ టూలో ఉన్నటువంటి ఈ జాగ్రఫీని తీసుకొచ్చి డిఎస్సీలు ఇవ్వడం వల్ల నాకు తెలియపోవడం వల్ల ఆ బుక్సే ప్రిపేర్ అయ్యాయి అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే నాకు లాస్ అయింది, లాస్ అయిపోయింది, ఇప్పుడు జీరో అయిపోయింది. ఆ ఫాంట్ అవన్నీ సరిగా లేకపోవడం వల్ల ఇప్పుడు జీరో అయిపోయింది. ఆ పబ్లికేషన్ వల్ల నేను కొంచెం దెబ్బతినడం జరిగిందనమాట అప్పుడు. సో ఇలా ఏది పడితే అది కొనుక్కుని అప్లికేషన్ బిట్స్ సరిగా లేక ఇవి ఈ విధంగా లేకపోవడం వల్ల ఏమవుతుందంటే సిలబస్ ప్రకారం టెక్స్ట్ బుక్సే బేస్ అండి. మీకు ఏ ఎవరు ఏవి రిలీజ్ చేసినా ఓన్లీ టెక్స్ట్ బుక్కే. సిలబస్ పెట్టినప్పటికీ కూడా టెక్స్ట్ బుక్కే మీరు చదవాలి. టెక్స్ట్ బుక్ చదివితేనే మీకు వస్తుంది. నేను ఎస్ ఒక డిఎస్సి సాధించినటువంటి అభ్యర్థిగా చెప్తాను, టెక్స్ట్ బుక్కే శరణ్యం. కాబట్టి టెక్స్ట్ బుక్కే చదవాలి. టెక్స్ట్ బుక్ మేము రాసిన టెక్స్ట్ బుక్కే. కాకపోతే మీరు చదివితే చదవాలంటే టెక్స్ట్ బుక్ చదవాలంటే ఈ తక్కువ టైంలో మీరు చదవలేరు. కాబట్టి రకరకాల ప్రాజెక్టులు, రకరకాల ఎక్కువ చెత్త చెదారం అంతా టెక్స్ట్ బుక్లో ఉండదు. కాబట్టి దాన్ని క్రోడీకరించి చక్కగా నీట్గా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దాన్ని సరి చేసుకుంటూ రావాలి. టెక్స్ట్ బుక్లో తప్పున్నా ఒకవేళ తప్పే మనం రాసేది అక్కడ కరెక్ట్ కరెక్ట్ చేయాలి. ఉదాహరణకి మేము రాసేటప్పుడు అతి చిన్న గ్రహము బుధుడు ఏంటి అని అడిగాడు. ఒకటి బుధుడు, రెండు ప్లూటో, ఈ రెండు కూడా చిన్న గ్రహాలు ఉన్నాయి. అయితే అప్పుడు ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఐదవ తరగతిలో ప్లూటో అని ఉంది, ఎయిత్ క్లాస్లో బుధుడు అని ఉంది. ఆ బిట్టే రావడం జరిగింది. సో దాని కాంట్రవర్సీ ఇవ్వ ఉండటం వలన ఆ బిట్టు రాసిన రాయకపోయిన అందరికీ మార్కు ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి ఈ విధంగా టెక్స్ట్ బుక్కే టెక్స్ట్ బుక్కే బేసు, టెక్స్ట్ బుక్కే చదవాలి. నెక్స్ట్ కోర్టు కేసు ఏంటి? కోర్టు కేసు తెలి ఇది ఈరోజు హీరింగ్ ఉంది, వస్తుంది అని అనుకుంటున్నాను మీకు అనుకూలంగా తీర్పు. ఒకవేళ అనుకూలంగా తీర్పు వస్తే ఈరోజు ఏడు గంటలకి లైవ్ ఉంటుంది ఆ తీర్పు మీద. కాబట్టి మీరందరూ కూడా లైవ్లోకి రావాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి ఈరోజు మీకు వచ్చేటటువంటి బుక్స్ ఇవన్నీ వస్తాయి. ఈ ఈ ఇంగ్లీష్ వస్తుంది, మ్యాథ్స్ వస్తుంది, సోషలు అండ్ బయాలజీ. అదేవిధంగా English medium six books. Next ఇంకోటి మీరు అడుగుతున్నారు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ మీడియం, అది ఒక టూ డేస్ పడుతుంది. ఫిజికల్ సైన్స్ కూడా ఒక టూ are three days పడుతుంది. అందువల్ల నేను ఈ వీడియో మీకోసం, ఎందుకంటే మీరు హరీబరీగా చేయొద్దు. ఇవి ఒకవేళ ఈ పాత వాళ్ళకి రాకపోతే ఈరోజు రేపు మీకు వచ్చే విధంగా చేస్తాను అనమాట. కాబట్టి మీకు ఎలాంటి కంగారు వద్దు. తెలుగు కూడా చక్కగా ఈ లిటరేచర్ చక్కగా రెడీ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా చా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాను. Thank you.